ఈరోజు బయట పని మొత్తం అయిపోయింది, ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. రైస్ అండ్ ఇదేమో సద్దన్నం అనమాట, ఎవరు తినలేదు. ఇది వచ్చేసి బెండకాయ కూర నైట్ది. ఇది ఇప్పుడు చేసిన టమాటా పచ్చడి అట్టుల్లోకి అలాగే రైస్లోకి రెండిట్లోకి ఉండిద్దని ఇది ఇంకా గిన్నెలోకి తీయలేదనమాట. గిన్నెలోకి తీయాలి, మనం ఏదైనా ఫాస్ట్గా చేయమన్నమాట, కొంచెం లేటుగా. ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఆల్మోస్ట్ వంట మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మా పాపకేమో స్కూల్ టైం అయిపోయింది, బాక్స్ కూడా పెట్టలేదు. వంట అయిపోయి బాక్స్ పెట్టుకోకుండా ఉండడం అనేది మామూలుగా కాదనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఆగినట్టయితే, ఫైవ్ మినిట్స్ లేట్గా వెళ్ళింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగినట్టయితే మనం బాక్స్ కూడా పెట్టి పంపించేసేవాళ్ళం. ఇక ఇప్పుడైతే బట్టలు తీసి ఆరేయాలన్నమాట. బట్టలకి మిషన్ పెట్టేసి గిన్నెలు కూడా కడిగేసాను చూడండి. మళ్ళీ వంట అయిపోయిన తర్వాత టిఫిన్ చేసాక వచ్చిన గిన్నెలు అనమాట అవన్నీ. ఇక ఆల్మోస్ట్ వంట అయిపోయింది, పని అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా నేను బట్టలు ఆరేసేసి నేను స్నానం అయి చేయాలి, మా పాపకు బాక్స్ కూడా పంపించాలి. ఇదనమాట వీడియో అయితే కంటిన్యూ అయిద్ది, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ దోసపిండి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి, సాయంత్రం వరకు వచ్చింది అనుకుంటా. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి, కంటిన్యూ అవుతూ ఉండిద్ది. వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరదాగా షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇక అలాగే వీడియోస్ కింద హైప్ అనే బటన్ వస్తుంది, హైప్ అనే బటన్ కూడా క్లిక్ చేస్తే నాకు కొన్ని పాయింట్స్ వస్తాయి, నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడైతే మా పాపకి ఆ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఆరేసేసి స్నానం చేసి వీడియోస్ ఉంటే ఒక రెండు మూడు వీడియోస్ అవి వాయిస్ చెప్పేసి అప్లోడ్ పెట్టేసేసి ఇంకా మా పాపకి టైం అయింది. బాక్స్ ఆల్రెడీ మా వారు తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చారనమాట. ఒక నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ ముందే వెళ్తే సరిపోద్ది, సైకిల్ మీద వెళ్తే టైం సరిపోదని చెప్పేసి ఇంకా మా వారు బండి మీద తీసుకెళ్ళి వదిలిపెట్టారు. మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళి అన్నం కూడా ఇచ్చేసి వచ్చారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. ఇప్పుడైతే నేను అన్నం కాడ కూర్చున్నాను. అవి ఫోన్లో పని అంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఈరోజు పెట్టాల్సిన వీడియోస్ అన్నీ ఒక రెండు షార్ట్లు అట్లా ఏయో పెట్టాను. ఈరోజు అయితే లైవ్లో మంచి టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. లైవ్ పెట్టాను కానీ లైవ్కి అయితే ఎవరు రాలేదు. నేను మాట్లాడాల్సిన టాపిక్ అయితే మాట్లాడేశాను అనమాట. ఎవరైనా లైవ్ చూడాలనుకుంటే చూడండి. తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్లో మంచి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే మాట్లాడాను. ఇక భోంచేసిన తర్వాత మిషన్ దగ్గరకు అయితే రావాలి కాబట్టి ఇంకా మిషన్ కాడికి అయితే వచ్చాను. ఈ డ్రెస్ ఎప్పటి నుంచో కుడతా ఉన్నాను కదా, ఇది చాలా వీడియోస్లో చూసి ఉంటారు. మీ చూసి చూసి మీకు కూడా బోర్ కొట్టి ఉండొచ్చు, నాకు కూడా కుట్టి కుట్టి బోర్ కొడుతుంది అనమాట. ముందు ఈ డ్రెస్ ఫినిష్ చేసేసి పక్కన పడేసేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి లైవ్ చా లైవ్లో మా చేసుకుంటానే నేను వర్క్ చేసుకుంటానే లైవ్ కూడా కంటిన్యూ చేశాను. ఇంకా లైవ్ అయిపోయింది. అలాగే అసలు ఈరోజు లైవ్లోకి ఎవరు రాలేదు, రెండో ఛానల్లో లైవ్లోకి ఎవరు రాలేదు. ఇంకా లైవ్ అయిపోయింది, మెషిన్ మీదే ఉన్నాను. మా పాప స్కూల్ నుంచి వచ్చింది అనుకుంటా, ఈలోపు కరెంటు పోయింది. నేను మిషన్ మీద ఉండగానే కరెంటు పోయింది. ఇంకొక కుట్టు ఒక సైడ్ జాయింట్ వేసేసామంటే ఈ డ్రెస్ ఫినిష్ అయిపోయింది. ఆ డ్రెస్ సైడ్ జాయింట్ దగ్గర ఆగిందనమాట. కరెంట్ ఉన్నట్టయితే అది కూడా ఫినిష్ చేసేదాన్ని. కరెంటు పోయింది. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం పెట్టిన వీడియోస్ ఉంటే అవి వాటికి టెక్సిట్ ట్యాక్స్ యాష్ ట్యాక్స్ అవన్నీ ఇవ్వాల్సి ఉంటే కొంచెం వర్క్ అదంతే ఫినిష్ చేసేసుకున్నా. ఈలోపు మా పాప తినడానికి ఏమన్నా ఏమన్నా అంటే ఇంట్లో బొప్పాకాయ ఉంది కదా, నిన్న మా తమ్ముడు తీసుకొచ్చాడు అని చెప్పాక రెండు కాయలు తీసుకొచ్చాడు. నిన్న ఒకటి తినేసాం, ఇది రెండో కాయ అనమాట. ఈ రెండోది కూడా పచ్చిగా ఉంది. నిన్న తినింది కూడా కొంచెం పచ్చిగానే ఉంది. అయినా కూడా ఇంట్లో తినడానికి ఏం లేదన్నట్టుగా ఇంకా అదే కట్ చేసుకొని తినేసేస్తాను. నాకైతే ఈ బొప్పాకాయ బద్దలకి పంచదార అద్దుకొని తినటం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నేను అలానే తింటాను. నార్మల్గా తినటం అంటే అంత ఇష్టంగా తిన్నాను అనమాట. ఇలా అనుకోండి నాకు చాలా ఇష్టం. అది పచ్చిదావని పండుదావని దోరగా ఉన్నాయి ఎలాగైనా సరే బొప్పాకాయకి పంచదార కాంబినేషన్ కాంబినేషన్ పంచదార ఉండాల్సిందే. పంచదార వేసుకొని తింటాను. ఇక మన అలవాట్లు మన పిల్లలకు కంపల్సరీ ఉంటాయి కదా. మా మా బుడ్డమ్మ మాత్రం, అదే మా చిన్న బుడ్డమ్మ అంటే మళ్ళీ బుడ్డమ్మాయి దగ్గరికి వెళ్తారేమో, మా అమ్మాయి అయితే నాతో పాటు చక్కగా కూర్చొని ఇంకిద్దరం కలిసి పంచదార వేసుకొని బొప్పకాయ బద్దలు తినేసేసి, అప్పుడు గుర్తొచ్చింది, రోజు తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకుంటున్నాను మునగాకు. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకురమ్మన్నా, తనేమో తీసుకురాకుండా వచ్చింది. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దారిలోనే కదా తీసుకురా అంటే తనేమో తేకుండా వచ్చింది. ఇంక నేను వెళ్ళి తీసుకొని వచ్చాను. కరెంట్ లేదు కదా, కొంతసేపు కూర్చొని మునగాకు తీసుకొని వచ్చాను. ఇంక రాగానే మా వారేమో కండలు చుట్టమన్నారు. సరే అని చెప్పేసి రాటం కాడ కూర్చొని రాటం కాడ కూర్చొని కూడా ఈరోజు రెండోసారి లైవ్ పెట్టి, మధ్యాహ్నం ఎవరు రాలేదు కదా, ఇప్పుడన్నా లైవ్లోకి ఎవరన్నా వస్తారేమో, మనకి కొంచెం టైం అనేది పెరిగిద్ది. స్టాండ్ లేదు మన మెయిన్ దగ్గర, మెయిన్ నా దగ్గర స్టాండ్ లేదనమాట. ఇక కండీలు చుట్టేసిన తర్వాత మా సిస్టర్ వచ్చింది. ఇంకా రెండు శారీస్ అవన్నీ ఇచ్చి వెళ్ళిందనమాట స్టిచ్చింగ్ చేయడానికి. అవి అన్నీ అదంటే క్లా బట్టలు ఇచ్చేటప్పుడు కొంతసేపు మాట్లాడతాం కదా, కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా వారు వచ్చారు ఇంటికి, దోశలు వేసిమన్నారు. సరే అని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నా. ఈరోజు మనకి డిన్నర్ వచ్చేసి దోశలు అనమాట, శనివారం కాబట్టి. ఇక దోశలు వేసి ఇచ్చిన తర్వాత ఇంకా కొంతసేపటికి పనుకుంటాం అంటే ఈ కట్టు కట్టేసుకొని పనుకుందాం అని చెప్పేసి మునగాకు తీసుకొచ్చుకున్నాను కదా, ఇదంతా కూడా కొంచెం ఆముదం వేసేసి బాగా కొంచెం ఫ్రై చేశాను. నాకు ఇదంతా ప్రాసెస్ కూడా తెలియదు, మా మమ్మీ డాడీ చెప్తే తప్ప మనకి ఎప్పుడు చేయలేదనమాట. నాకు ఎలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. అది తీసుకొచ్చుకొని కొంచెం ఆరబెట్టి అలా పెట్టుకున్నా లేదా సర్రమనింది అనమాట. మళ్ళీ తీసి దాంట్లో వేసి ఇంకొంచెం బాగా ఆరబెట్టి తర్వాత అయితే పెట్టుకున్నాను. నిజంగా ఇలాంటి సమయాల్లో మా డాడీ ఉంటే బాగుండేది. రియల్లీ అసలు మా డాడీని చాలా చాలా మిస్ అవుతున్నాను నేను. ఎంతోమందికి ఇలా దెబ్బలు తగిలితే వాళ్ళకి కట్లు కట్టడం, ఏదో ఆకులు తీసుకొచ్చేవాడు అనమాట. బయటికి వెళ్ళి అట్లా చెట్లు ఉంటాయి కదా ఖాళీ ప్లేసుల్లో, అలాగా చెట్ల దగ్గరికి వెళ్ళి ఆకులు తీసుకొచ్చి ఇట్లా కట్లు కట్టేవాళ్ళు. ఏదో పంజాకు ఏయో రకరకాల ఆకులు తీసుకొచ్చి ఎంతమందికి అది యూస్ అయిందో, చాలామంది వచ్చేవాళ్ళు అనమాట.
అవదం పెట్టి తోమేవాడు. చిటికిన వేళ్ళు, కాళ్ళు, ఏళ్ళు అవన్నీ కూడా నిజంగా అసలు ఇప్పుడైతే నా కాడికి వచ్చేసరికి, మా ఫాదర్ ఉన్నప్పుడు నాకు ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం రాలేదు. ఇప్పుడైతే అనుకోకుండా కాలు బెనికి వాసి కట్టు కట్టడానికి నాకు కుదరటం లేదు కట్టుకోవడానికి. ఇంకా మా పాప అయితే హెల్ప్ చేస్తుంది. ఇంకొంచెం టైట్గా లాగినట్టయితే బాగుండేది. ఊరికే ఆకట్ట పెట్టి ఆకు కింద పడకుండా క్లాత్ పెట్టినట్టుంది కానీ, కట్టినట్టుంది కానీ దాన్ని గట్టిగా కట్టు కట్టిన ఇంకొంచెం గట్టిగా కడితే బాగుండని నాకే అనిపించింది. కాలుకి అది వాపు ఉందన్నమాట, లోపల వాపు ఉంది, నడుస్తుంటే తెలుస్తుంది. పెయిన్ అయితే పెద్దగా లేదులే కానీ పెయిన్ ఏదన్నా కాలు బలంగా పడితే పెయిన్ ఉంటుందన్నమాట. ఇంకా దోశలు వేసాను కానీ తినలేదు, మా పాప ఏమో తీసుకొచ్చి నాకైతే తినిపిస్తుంది అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye, thanks for watching, good night.